తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయితేనే నీళ్లు నిధులు వస్తాయని పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటంతోనే తెలంగాణ సాధించుకోవటం జరిగిందని మెదక్ మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు పద్మ దేవేందరెడ్డి అన్నారు కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం అసత్య ప్రచారాలను మానుకోవాలని నేటి చిన్న శంకరపేట మండల కేంద్రంలోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద కాళేశ్వరం జిల్లాలతో అమరవీరుల స్తూపానికి మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేంద్ర ఆధ్వర్యంలో జలాభిషేకం చేశారు అనంతరం మెదక్ రహదారిపై స్థానిక పోలీస్ స్టేషన్ సమీపంలో ధర్నా రాస్తారోకో చేపట్టారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మలు దగ్గర చేసేందుకు ప్రయత్నిస్తున్నగా విషయం తెలుసుకోవాలి

రైతులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత కేసీఆర్ దేనన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు పై కుట్ర జరుగుతోందని కాళేశ్వరంలో పక్కన పెట్టి బలికచర్యలకు నీళ్లు తీసుకెళ్లేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబుకు తొత్తుగా మారి నీళ్లు ఆంధ్రాకు పంపించడం కోసమే ఇదంతా జరుగుతుందన్నారు మేడిగడ్డ వద్ద రెండు పిల్లర్లు మాత్రమే కుంగిపోయాయని ఆ రెండు పిల్లలను ఎలాంటి ఇబ్బందులు లేకుండా సరిచేసుకుంటూ సరిపోతుందని మేడిగడ్డ రెండు పిల్లలకు ఖరాబ్ అయినాయని నెపంతో కుట్ర చేసి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్టు బయట పెట్టకుండా వేరే చదివి కాంగ్రెస్ రిపోర్టు లాగా తయారు చేసి అనేక ఇబ్బందులు పెడుతున్నారన్నారు తెలంగాణ రాష్ట్రాన్ని మట్టు పెట్టడం కోసం తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టడం కోసం రైతాంగానికి నీరు ఇవ్వకుండా ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు జరిగి రెండు సంవత్సరాల కాకముందే రైతులకు యూరియా కోసం ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు రైతు బంధు రైతు బీమా ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్తో పాటు తాగునీరు సాగునీరు అందించిన ఘనత తెలంగాణ తొలి ముఖ్యమంత్రులు దేనన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శశర్ రెడ్డి రామంపేట మేదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ మల్లికార్జున గౌడ్ రామంపేట మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పుట్టి విజయలక్ష్మి యాదగిరి చిన్నశంకరంపేట సొసైటీ చైర్మన్ అంజరెడ్డి రామంపేట సొసైటీ చైర్మన్ బాదే చంద్రం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గంగ నరేందర్ బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రాజు నార్సింగ్ మండల బీఆర్ఎస్ అధ్యక్షులు మైలారాంబాబు కుమార్గౌడ్ పడాల శ్రీనివాస్ శ్రీనివాస్ రెడ్డి పులపల్లి యాదగిరి యాదవ్ సుధాకర్ నాయక్ మైలారాం శ్యామ్ ఉమా మహేశ్వర్ నరేష్ సుజాత ప్రభావతి బాగారెడ్డి దయానంద్ యాదవ్ మేదక్ నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఒక్కటిలో గులాబీ జెండా చేతబడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న కోసం బయలుదేరి అరవై సంవత్సరాల తెలంగాణ గోసపడ్డది నీళ్లు లేవు నిధులు లేవు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం వస్తేనే పరిష్కారం దొరుకుతుందని చెప్పి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది ఎంతోమంది అమరులు కూడా అయినారు తెలంగాణ రాష్ట్రం కావాలని తెలంగాణ రాష్ట్రం గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందు నీళ్ళు లేక పొలాలు నీళ్లు పడిపోయి పంట పొలాలకు నీళ్ళు లేక తాగడానికి నీళ్లు లేక పశువులకు నీళ్ళు లేక కరెంటు లేక మన ఎటువంటి అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రం ఉంది కరెంటు రాక రాత్రి కరెంటు వస్తే పాములు కరిచి మరి రాత్రిపూట కరెంటు పెట్టబోయి కరెంట్ శాఖ కొట్టి చనిపోయిన గతంలో చరిత్ర ఇరవై నాలుగు లక్షల పంపు సెట్లు ఉంటే బోర్లు వేసుకొని బోర్ల పడి బోర్లు నీళ్ళు రాక ఆత్మహత్యలు చేసుకొని గతంలో చాలా ఇబ్బంది పడ్డ రైతాంగం మరి అవన్నిటి కూడా తీర్చడం కోసం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి కేంద్రం మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సాధించిన తెలంగాణను పది సంవత్సరాల్లో అభివృద్ధి ఫలాలు అందించడం జరిగింది కరెంటు ఇబ్బంది ఉంటే కరెంటు కొరత నిల్చు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిన రైతాంగానికి పొలాలకు నీళ్లు లేకపోతే మిషన్ కాకతీయ ద్వారా బోర్లు రీఛార్జ్ అయ్యేటట్టుగా మిషన్ కాకతీయ తెచ్చి నలభై ఐదు వేల చెరువులను బాగు చేసింది కేసీఆర్ గారు అదేవిధంగా మిగతా ఏడెనిమిది జిల్లాలకు చాలా కష్టం ఉంది నీళ్లు రావు తెలంగాణ ఎత్తుగడ్డ మీద ఉంది నిర్లెక్క అని చెప్పి ప్రశ్నించాలి అందరికీ సమాధానం చెప్పే విధంగా గోదావరి జలాలను ఎదురెక్కించి కాళేశ్వరం ప్రాజెక్టు కోసం డిజైన్ చేసి మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కేంద్ర ప్రభుత్వ సి నుండి పర్మిషన్లు తీసుకొని అన్ని అనుమతులు తీసుకొచ్చి క్యాబినెట్ అనుమతులు తీసుకొచ్చి ప్రాజెక్టును తొందరలోనే కంప్లీట్ చేయాలి నా తెలంగాణ రైతాంగానికి నీళ్ళు అందించాలని చెప్పేసి ఒక పెద్ద యజ్ఞంలాగా పనిచేసింది గౌరవ కేసీఆర్ గారు మేడిగడ్డ సుందిల్లా అన్నారం అంతేగాక ఎన్నో మెగావాట్ల పంపు సెట్లు తన్నలు కెనాలు మల్లన్న సాగర్ పోచం నల్లకోచమ్మ అదే అదే అదేవిధంగా రంగనాయక సాగర్ ఇలాంటి మాన నిజాం నెరుపు నిజాంసాగర్ సింగూరు నీళ్ళు తీసుకెళ్ళాలనే దాంతో గౌరవ్ కేసీఆర్ గారు పనిచేస్తే మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్ర జరుగుతూ ఉంది కాళేశ్వరం పక్కన పెట్టేసి బనక చర్యలకు నీళ్లు తీసుకెళ్లడానికి కోసం ఈ రెడ్డి గారి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు తొత్తుగా మారి నీళ్ళు పంపించడం కోసం కుట్ర జరుగుతుంది కాబట్టి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద కుట్ర చేస్తా ఉన్నారు మేడిగడ్డ దగ్గర ఒక రెండు పిల్లర్లు మాత్రమే కుంగినాయి రెండు పిల్లర్లను రిపేర్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా రిపేర్ చేస్తే సరిపోతుండే కానీ వేడిగడ్డ ప్రభేయం లేకున్నా మరి సుందిల్ అన్నపూర్ణ ద్వారా వీధా విగ్రహాలన్నిటి కూడా నీళ్లు వారుతున్నాయి అదే విధంగా మల్లన్న సాగర్ కుంగనాయక సాగర్ ద్వారా కొండపోచమ్మ సాగర్ దాకా ఇటు హల్దీ కానీ రామయ్యపేట కెనాల్కు నీళ్ళు వచ్చినాయి పంటలు పండించుకుంటున్నాము అయినప్పటికీ కూడా ఓన్లీ కేవలం నెపంతో వేడిగడ్డ రెండు పిల్లర్లు ఖరాబ్ అయినాయని నెపంతో ఒక కుట్ర వేసి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రిపోర్ట్ను కూడా అసలు కమిషన్ రిపోర్ట్ బయట పెట్టకముందే వాళ్ళే చదివి కాంగ్రెస్ రిపోర్ట్ లాగా తయారు చేసి అనేక ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిన ఆ ఘోష్ కమిటీ కూడా గౌరవ కేసీఆర్ గారు గౌరవ హరీష్ రావు గారు వారికి సమాధానం చెప్పి అన్ని సమాధానాలు ఇచ్చి అన్ని రిపోర్ట్లు ముందుకు పెట్టడం జరిగింది అన్ని అనుమతులు ఉన్నాయి అన్ని అనుమతులు ఉన్నాయి ఉమాభారత్ రాసిన లెటర్ కావచ్చు కేబినెట్ ఉత్తరాలు కావచ్చు కేబినెట్ జీవోలు కావచ్చు కూడా నిన్న అసెంబ్లీలో పెట్టి మరి వాళ్ళు మనకు ప్రదర్శన చేసినప్పుడు కూడా చెప్పినప్పుడు కూడా ఒక కుట్ర కొద్ది మాట్లాడనీయకుండా సమాధానం చెప్పనీయకుండా ఆరుగురు మంత్రులు లేచి దానికి ఇబ్బందికరమైన ఆటంకం కలిగించినప్పటికీ కూడా సాక్ష్యాలతో సమాధానాలు చెప్పిన ఘనత గౌరవ హరీష్ రావు గారు గౌరవ కేసీఆర్ గారు అట్లాంటిది ఘోష్ కమిటీ ముందు చెప్పినప్పటికీ కూడా ఒక కుట్రపూరితంగా మాత్రమే సీబీఐకి అప్ప జరిగింది తెలంగాణ రాష్ట్రాన్ని మట్టు పెట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టడం కోసం తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి నీళ్ళు ఇప్పటికే యూరియా కోసం గోస పడుతున్నారు యూరియా కోసం యూరియా కోసం రైలు నిలబడ్డారు గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకొని వాళ్లకు బోన్ రైతు బంధు ఇచ్చి రైతు బీమా ఇచ్చి వాళ్లకు నీళ్ళిచ్చి వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూడడం కోసం గోదావరి జలాలతో వాళ్ళ పాదాలు కడిగి వాళ్ళ పంట కొని పైసలు వేసిన కనత గౌరవం కేసీఆర్ కనీసం యూరియా దొరకకుండా చేస్తుంది ప్రభుత్వం అట్లాంటి రైతాంగం అంతా కూడా కేసీఆర్ ను కోరుకుంటున్నారు యావత్ తెలంగాణ మళ్ళీ కేసీఆర్ను కోరుతుంది కాబట్టి ఈ కేసీఆర్ ని కోరుకుంటుంది కేసీఆర్ ను చేస్తేనే మళ్ళీ ఏమన్నా మేము ముందుకెళ్లగలుగుతాము లోకల్ బాడీస్ లోగలు అని ఒక కుట్ర కొద్దీ మళ్ళీ ఒక కుట్ర చేసి కేసీఆర్ను బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలు ఎవ్వరు నమ్మరు తెలంగాణ రాష్ట్రం కోసం ఆహార నిశాలు కష్టపడ్డది గౌరవ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని యావత్ భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్ గా నిలబెట్టింది గౌరవ కేసీఆర్ గారు కాబట్టి ప్రజల వారు కూడా నీ బామను నీ కుట్రను నమ్మే పరిస్థితులు లేరు తప్పకుండా గౌరవ కేసీఆర్ గారు రాబోయే కాలంలో ముఖ్యమంత్రిగా అయితారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకుంటాం అంతేకాదు బనక చర్ల బింత చర్ల నీలు అయ్య కుట్ర ఆంధ్ర మళ్ళా ఆంధ్ర పెత్తంధర కూడా మళ్ళా ఆంధ్ర వాళ్ళందరూ వచ్చి కూడా తెలంగాణను మళ్ళా రాజ్యం వేయడం కోసం ఒక కుట్ర జరుగుతా ఉంది ఆ కుట్రను కూడా ఛేదిస్తాం తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే గతంలో ఆంధ్ర పాలకుల తబంధాలకి ఎట్లా రక్షించుకున్నామో రేపు కూడా మీరు చేసే కుటల్ కూడా తప్పకుండా ఛేదిస్తాం మా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి సహాయ సహకారాలతో మీ కుట్రలను ఛేదించి మళ్ళీ ఆంధ్ర పాలకులు ఎక్కడ కూడా ఇక్కడ స్థానం లేకుండా చేస్తామని కూడా సందర్భంగా హెచ్చరికలు చేసు మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా ఎన్ని రకాల ఎంక్వైరీలు వేసినా మరి డెఫినెట్ గా గౌరవ కేసీఆర్ గారు ప్రజల కోసం ఉన్న మనిషి ప్రజల కోసం కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండ్రు నీళ్లు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిండ్రు లక్షల ఎకరాలకు పంట పొలాలు వండుతున్నాయి కాబట్టి ఎవరు కూడా వన్ కేజీ లేదు జన్ తప్పకుండా వీటన్నిటిని ఛేదిస్తాం రాబోయే కాలంలో ఇంకా మరింత గట్టిగా పనిచేసి తెలంగాణ భారత రాష్ట్ర సమితిని మళ్ళీ అధికారంలోకి తెచ్చేంత వరకు కూడా సైనికుల్లాగా పనిచేస్తామని తెలియజేస్తూ